హాయ్ అండి, welcome to Vaddisdairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మన face massage oil ఎలా రెడీ చేయాలో, అది క్యారెట్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇది ఇన్స్టాగ్రామ్లో చూసానండి, అందుకు నేను ట్రై చేశాను, బాగానే వర్క్ అయింది, బాగుంది. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. నేనైతే ఒక క్యారెట్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని ఉడకబెట్టుకుని స్మాష్ చేసుకున్నాను. ఇందులో మనం బాదం ఆయిల్ వేసుకుంటున్నాను అన్నమాట. అలాగే ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను. అలాగే కోకోనట్ ఆయిల్ వేసుకుని ఇది స్టవ్ మీద మరిగించుకోవాలి. ఇది బాగా నురగంతా తేలిపోయి ఆయిల్ కిందకి వెళ్ళిపోయేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా నురగ కింద వచ్చినంతసేపు అది మనకి బాయిల్ అవ్వనట్టే లెక్క. నురగంతా తగ్గిపోయి మనకి తగ్గితే అప్పుడు మనకి ఆయిల్ అన్నది రెడీ అయినట్టే. దీన్ని మనం ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని ఫేస్కి వీక్లీ ట్వైస్ అప్లై చేసుకుంటే మన ఫేస్ చాలా బాగుంటుంది. ఫేషియల్ చేసినప్పుడు మసాజ్ ఆయిల్ కింద మనం దీన్ని యూస్ చేయొచ్చు. ఇదిగోండి, నేనైతే బాదం ఆయిల్ వేసిన డబ్బా ఖాళీగా ఉంటే అందులోనే స్టోర్ చేసుకుంటున్నాను. చాలా ఫేస్కి అయితే చాలా గ్లోగా ఉంటుందండి. ఇది అప్లై చేసి మనం స్నానం చేసేస్తే బాగుంటుందన్నమాట. ఇదిగోండి, మొత్తం దీన్నంతా నేను ఒక డబ్బాలో పోసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే. బయట అయితే నిల్వ ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నిల్వ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇందులో అయితే స్టోర్ చేసుకున్నాను. స్టోర్ చేసుకుని మిగతాది ఇంకా ఉంది కదా, దాన్ని నేను క్లాత్లో వడగట్టుకున్నాను అనమాట. దీనికి ఇదిగోండి క్యాప్ పెట్టేసుకుని మనం డైలీ ఒక 3 డ్రాప్స్ 4 డ్రాప్స్ వేసుకుని డైలీ ఫేస్కి మసాజ్ చేసుకుంటే చాలా ఫేస్ గ్లోయిగా ఉంటుంది. ఇదిగోండి, ఈ క్లాత్లో మిగతాదంతా వడగట్టుకున్నాను అనమాట ఇందులోకి. అంతేనండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.